ఆదినాథ గురు సకల సిద్ధాంచ, ఆదినాథ గురు సకల సిద్ధాంచ, మచ్చేంద్ర తయాచ ముఖ్య శిష్యో మచ్చేంద్ర తయాచ, మచ్చేంద్ర తయాచ ముఖ్య శిష్యో మచ్చేంద్ర తయాచ. మచ్చేంద్రానే బోధో గోరక్షాసి కేలా, మచ్చేంద్రానే బోధో గోరక్షాసి కేలా. గోరక్ష వోలాలా గైని ప్రతి గోరక్ష వోలాలా, గోరక్ష వోలాలా గైని ప్రతి గోరక్ష వోలాలా. గైని ప్రసాదే నివృత్తి దాతార, గైని ప్రసాదే నివృత్తి దాతార, జ్ఞానదేవ సార చోజవీలే, జ్ఞానదేవ సార చోజవీలే, మచ్చేంద్రానే బోధ గోరక్షాసి కేలా, మచ్చేంద్రానే బోధ గోరక్షాసి కేలా. బోలో సద్గురునాథ్ భగవాన్ కీ జై. జ్ఞానేశ్వర్ మహారాజ్ సిద్ధాంతం ఏం చెప్తాడు, ఒక మాట వినాలి. ఎట్లా ఉంది అంటే ఈ సిద్ధాంతము, ఆదినాథ గురు సకల సిద్ధాంచ. సకల సిద్ధాంచ అంటే ఈ భూమి మీద ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయో అదన్నిటి గురువు నేనే. ఆదినాథ గురు సకల సిద్ధాంచ, మచ్చేంద్ర తయాచ ముఖ్య శిష్యు మచ్చేంద్ర తయాచ. ఇది మన పరంపర అన్నట్టు. దీంట్లోనే ఉండాలి, దీన్ని దాటిపోతే ప్రమాదం. చూడుండ్రి, ఎవరిది? మచ్చేంద్రనాథ్ పరంపరలో ఉండాలి మనం, ఋషుల పరంపరల, గురువుల పరంపరల, దీంట్లో ఉండుండ్రి. దీనికి అన్నిటి గురువు నేనే. వాడు వేరే మతం చేసిండు, వాడు ఇంకో సిద్ధాంతం కనిపెట్టిండు, వాడు ఇంకో సిద్ధాంతం చేసిండు, అవన్నీ నేనే చేస్తున్నా. ఎందుకు చేస్తున్నా? మీరెవరన్నా దీంట్లోకి వెళ్ళి ఇడిచిపెట్టి పక్కకు పోతే మిమ్మల్ని తన్నడానికి చేపిస్తుండు, ఇంకోటి ఏమీ లేదు. అన్ని ఏ సిద్ధాంతాన్ని మనము దేన్ని ఏమ అది కాదు, మన సిద్ధాంతం మనం గట్టిగా పట్టుకోవాలి, మన సిద్ధాంతం మీద గట్టిగా నిలబడి ఉండాలి. మన సనాతన సాంప్రదాయాన్ని మనము, మన ఋషులు చెప్పింది, మన గురువులు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని గట్టిగా పట్టుకొని ఉండాలి. అందుగురించి జ్ఞానేశ్వర్ మహారాజ్ ఇక్కడ మనకు క్లియర్గా చెప్పిండు. జ్ఞానదేవ సార చోజవిలే. ఎవరిచ్చిర్రు? నివృత్తినాథ్.
మచ్చింద్రాచి బోధ గోరక్ష बोलाले गहिनीपती, गहिनी निवृत्ती दातारा. నివృత్తినాథుడు కూర్చుండు. అది మనకు పరంపరగా వచ్చింది. అందు గురించి ఆదినాథుడు ఎవరైతున్నాడో, ఆదినాథుడు ఎవరు? అతనే మహాదేవుడు, అందరి గురువుడే, అందరిని పుట్టించేటోడు, అందరిని తీసుకుపోయేటోడు ఒక్కడే ఉన్నాడు. మనము వీళ్ళందరూ ఎందుకు వచ్చిర్రు ఇక్కడ? చాలా సిద్ధాంతం తుకా म्हणे केले जेणे प्रकाराचे तीन. నేను అన్ని తయారు చేసినా మీరు దాన్ని ఏం విమర్శించద్దు, దాన్ని విమర్శించని మిమ్మల్ని పడుతుంత. మీరు మీకు ఋషులు, మీ గురువులు మీకు ఏది చెప్తున్నారో దాన్ని పాటించుర్రి అంతే. అన్యథ మీరు ఎక్కువ మాట్లాడితే మాత్రం తన్నులు తప్పయి. అందు గురించి ఏంది అని అంటే మనకు అదే ఏ సిద్ధాంతాన్ని మనకు ఋషులు, గురువులు, ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్బ్రహ్మసూత్రం పదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితే. కృష్ణుడు కూడా అదే అవతారం ఎత్తి కూడా అదే చెప్పిండు. జ్ఞానేశ్వర్ మహారాజు, మహావిష్ణుచే అవతార్ సఖా माझे జ్ఞానేశ్వర్ మనందరికీ చెప్తుండు ఒకటే, మీరు సనాతన సాంప్రదాయంలో ఉండుర్రి, మీకు దీంట్లో ఉంటే దోఖా లేదు, లేకుంటే ఈ సిద్ధాంతం, అన్ని సిద్ధాంతాలు నేనే కర్తను, కానీ మీకు మాత్రం మీకు చెప్పింది ఇది, మీరు పాటించాలి. ఇది సనాతన సాంప్రదాయం అంటే గిది. మన మొదలు జ్ఞానేశ్వర్ మహారాజ్ చెప్పింది, తుకారాం మహారాజ్ చెప్పింది, శంకరాచార్యుడు చెప్పింది, ఇది దీంట్లో నడవాలి. దేన్ని ఎక్కడ ఏదాన్ని మన అన్ని దేవుడు చేసినాయి, అది వాస్తవం. ఎందుకు చేసినట్టే మనం తప్పు చేస్తే మనం ఇది దాటిపోతే, దీంట్లోకి వెళ్ళి తప్పిపోతే తన్నుడానికి చేసిండ్రు, ఇంకొకటి ఏం లేదు. ఇలా మనల్ని అత్తుర్రు, మన ధర్మం గురించి మనల్ని ఇట్లా మన మీద అత్యాచారిస్తారు, కోసి పడెత్తుర్రు, అన్ని చేస్తారు. అన్ని చేసినావు ఎందుకు అన్ని చేసినావు అంటే నువ్వు దేవుణ్ణే మర్చిపోయినావు కదా. కౌన్యా గునే, హరినా భజేసి కౌన్యా గునే, భగవంతుని ఎందుకు ప్రార్థన చేస్తారు? అందు గురించే అన్నీ జరుగుతుంటాయి. అందు గురించి నువ్వు భగవంతుని యాద్ చేయి, నీకు రక్షణ కలుగుద్ది. అది సిద్ధాంతం ఇక్కడ. ఆదినాథ గురు సకల సిద్ధాంచ మచ్చింద్ర తయాచ.